సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే. శ్రీ వల్లూరమ్మ దేవస్థానం, వల్లూరు, ప్రకాశం జిల్లా. రాజులు అనే రాజులు ఇక్కడ మన పెల్లూరు గ్రామం, ఇక్కడ నుంచి దాదాపు ఐదు కిలోమీటర్ దూరంలో పెల్లూరు గ్రామం ఉంది. పెల్లూరు రాజ్యాన్ని పెల్లూరు రాజు పరిపాలన, వాళ్ళని మందపాటి రాజులు అంటారు. మందపాటి రాజు మీద వెంకటగిరి రాజు దండెత్తి వస్తే మనకి వీళ్ళ దగ్గర యుద్ధం చేయడానికి స్తోమత లేని సమయంలో ఒకరి సలహా మేరకు మనకి దగ్గరలో ఉన్న సముద్రం దగ్గర యజ్ఞం తలపించితే యజ్ఞంలో నుంచి అమ్మవారు ఉద్భవించి ఇక్కడ వల్లూరు అనే గ్రామంలో ఒక ఉల్క రూపంలో వచ్చి పడింది కాబట్టి ఉల్కాముఖి అమ్మవారు అంటారు. అలాగే మూడు రూపాలు ఉంటాయి త్రిశక్తి స్వరూపిణి, ఉల్కాముఖి, జ్వాలాముఖి, భానుముఖి. ఉల్కాముఖి అంటే మనకి బాగా ఆకాశం నుంచి ఉల్క రూపంలో వచ్చి పడినట్టు కనిపించింది ఆ సమయంలో అని మాకు చెప్తా ఉంటారు. అలాగే జ్వాలాముఖి అంటే ఒక అగ్నిగుండం లాగా బయటికి వచ్చి పడిందని చెప్పి, అలాగే భానుముఖి అంటే ఒక సూర్యకిరణం ఏ విధంగా బింబిస్తుందో ఆ విధంగా వచ్చిందని చెప్పి చెప్తా ఉంటారు. అలాగే అమ్మవారి లోపల కూడా మూడు రూపాలు ఉంటాయి. అవన్నీ అవి స్వయముగా ఏర్పడి అని చెప్పి పైన తర్వాత ప్రతిష్ఠ చేసిన తర్వాత అమ్మవారికి వాళ్ళ మనసు కరిగిపోయి వాళ్ళే యుద్ధాన్ని విరమించేసేసుకుని ఇంకా వాళ్ళకి ఇంకా కొంత భూమిని, ధాన్యాలు, ధనం ఇచ్చారని చెప్పి అప్పటి నుంచి ఆ ఆచారం కొద్దీ కంటిన్యూగా జరుగుతుంది. మాది ఏడవ వంశ పార్యస్థలం మేము. అలాగే సంతానం లేని వారికి ఏ ఇక్కడ ఏదన్నా ముందు ఈ ప్రకాశం జిల్లాలో ఏదైనా కొత్త బండి కొన్నారంటే ముందు ఇక్కడికి వచ్చి వచ్చిన తర్వాతే పూజ చేయించుకున్న తర్వాతే వాళ్ళకి అంతా మంచి జరుగుతుందని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం ఉన్నది. సర్వే జన సుఖినో భవంతు. నా పేరు శరత్ బాబు, అర్చక స్వామి.